Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆ కుటుంబానికి రాజకీయంగా ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది, బలమైన లెగసీ కూడా ఉంది. అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఆ ఇంట్లో ఒకరికి కేంద్ర మంత్రి పదవి, ఇంకొకరికి రాష్ట్ర మంత్రి పదవి దక్కాయి. కానీ జిల్లాలోని మిగతా నేతలు, ఎమ్మెల్యేల పరిస్థితే ఘోరంగా తయారైందట. ఏదో ఉన్నామంటే ఉన్నామంట్లుగా ఆరో వేలు టైపు ముందుకు సాగుతున్నారట. మింగలేక కక్కలేక అన్నట్లుగా కుమిలిపోతున్నారట. ఇంతకీ వాళ్ళెవరు, వాళ్ళ ఆవేదనకి కారణమేంటి? అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు కుటుంబానిదే హవా. మంత్రిగా అచ్చెన్న పెత్తనం ఎక్కువైపోయిందా? ఎమ్మెల్యేలు బొమ్మల్లా మారిపోయారా? ఉత్తరాంధ్రలో మిగతా జిల్లాలతో పోలిస్తే శ్రీకాకుళం రాజకీయాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. జిల్లాలో రాజకీయ ఆధిపత్యమంతా 1-2 కుటుంబాల మధ్య చేతులు మారుతూ ఉంటుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్లదే హవా అన్నట్లు నడుస్తోంది ఇక్కడి రాజకీయం. జిల్లాలో రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నప్పటికీ 1-2 నియోజకవర్గాల్లో మినహా మిగిలిన నేతలంతా ప్రతిపక్షంలోకి వచ్చాక ఉన్నామా లేమా అన్నట్లు సైలెంట్ అయిపోతూ ఉంటారు. ఒకవేళ విమర్శలు చేయాల్సి వస్తే ఇటువైపు వారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను టార్గెట్ చేస్తే అటువైపు వాళ్లు జగన్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. అంతే తప్ప జిల్లా నేతలు మాత్రం ఒకరిపై ఒకరు పరస్పరం విమర్శలు, ఆరోపణలు చేసుకున్న సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. అలా అధికార ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య ఇక్కడ అండర్స్టాండింగ్ పాలిటిక్స్ నడుస్తాయనే ప్రచారం కూడా ఉంది. ప్రజలను ఎక్కడ పెట్టాలి, మీడియాని ఎంతవరకు రానివ్వాలి, తమ పనులు తాము ఎలా చక్కబెట్టుకోవాలి అనే కీలక విషయాల్లో ఇక్కడి నేతల్ని మించిన వారు రాష్ట్రంలో మరెక్కడా ఉండరన్న పేరు కూడా ఉంది. జిల్లాలో ఓవరాల్ రాజకీయం ఒక ఎత్తైతే ఇక్కడి టీడీపీ రాజకీయాలు మరో ఎత్తు. కూటమి ప్రభుత్వం వచ్చాక జిల్లాలో పెత్తనమంతా రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు చేతుల్లోకి వెళ్లిపోయిందట. దీంతో తమ చేతుల్లో ఏమీ లేదంటూ కూటమి ఎమ్మెల్యేలంతా లోలోపల కుమిలిపోతున్నారనే చర్చ జరుగుతోంది. ఒక్క ఆమదాలవలస నియోజకవర్గం మినహాయిస్తే మిగిలిన చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు కేటాయింపులు మొదలు కాంట్రాక్ట్ వర్క్స్, అధికారుల బదిలీల వరకు అన్నీ అచ్చెన్నాయుడు కనుసన్నల్లోనే జరుగుతున్నాయట. సాధారణంగా ఎవరైనా సిఫార్సు కోసం వస్తే సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి వాకబు చేస్తారు మంత్రి. అంతేకాదు, ఎమ్మెల్యే లెటర్ తీసుకురావాలని కూడా చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ అలాంటి సాంప్రదాయం ఏదీ కనిపించడం లేదు. ఎమ్మెల్యేల అభిప్రాయంతోనే పని లేకుండానే వారి నియోజకవర్గాల్లో అధికార బదిలీలపై మంత్రిగా నిర్ణయం తీసుకుంటున్నారట అచ్చెన్నాయుడు. దీంతో తాము ఉత్సవ విగ్రహాలుగా మారిపోయామంటూ వాపోతున్నారట ఎమ్మెల్యేలు. అచ్చెన్నాయుడు దెబ్బకి తమ నియోజకవర్గంలో బదిలీలకి సంబంధించి ఎవరికీ హామీ ఇవ్వలేని పరిస్థితుల్లో కూరుకుపోయారట ఎమ్మెల్యేలు. ఇటీవలే మంత్రి రిఫరెన్స్తో తన నియోజకవర్గంలోకి కీలక అధికారి బదిలీపై వచ్చిన ఓ ఎమ్మెల్యేకి తెలియదట. ఇదే విషయమై మంత్రి గారికి ఫోన్ చేస్తే అవును అతను మనవాడే అంటూ సమాధానం వచ్చిందట. దీంతో మింగలేక కక్కలేక అన్నట్టుగా మారిందట ఆ శాసనసభ్యుడి పరిస్థితి. ఒక్క ఎమ్మెల్యేదే కాదు, జిల్లాలో అధికార పార్టీ ఎమ్మెల్యేలందరి పరిస్థితి దాదాపు ఇలాగే ఉందట.
జిల్లాలో అచ్చెన్నాయుడు ఈ స్థాయి పెత్తనం చెలాయించడానికి కారణం లేకపోలేదు. 2024 ఎన్నికల ముందు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అభ్యర్థుల ఎంపికలో తనదైన మార్కు చూపించుకున్నారు అచ్చెన్నాయుడు. ముందు నుంచి తనతో విభేదించే సీనియర్లు కళా వెంకట్రావు, గుండా అప్పల సూర్యనారాయణ దంపతులు కలమట వెంకటరమణల్ని అడ్డు తప్పించేశారు. గుండా లక్ష్మీదేవి, కలమటలకు ఎక్కడా టికెట్ దక్కలేదు. కళా వెంకట్రావుని పొరుగు జిల్లా అయిన విజయనగరంలోని చీపురుపల్లికి పంపించేశారు. ప్రస్తుతం జిల్లాలో ఎచ్చెర్ల, శ్రీకాకుళం, పలాస, పాతపట్నం, పాలకొండ సహా 5 చోట్ల తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారే ఉన్నారు. వాళ్ళందరికీ తన వల్లే టికెట్ దక్కి విజయం సాధించారనే భావనలో అచ్చెన్నాయుడు ఉన్నట్లు తెలుస్తోంది. కొత్త కావడంతో ఆ ఎమ్మెల్యేలు సైతం ఏమీ అనలేని పరిస్థితి. ఇలా అన్నీ కలిసొచ్చేయడంతో జిల్లా స్థాయి అధికారులు మొదలుకొని నియోజకవర్గ ఎమ్మెల్యేల వరకు అందరికీ అచ్చెన్న ఎంత చెబితే అంతే అన్నట్టుగా మారిపోయిందట పరిస్థితి. మంత్రి వ్యవహరిస్తున్న ఈ తీరే ఎమ్మెల్యేలకు ఏమాత్రం మింగుడు పడటం లేదట. ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నామంటూ తొలిసారి ఎన్నికైన నాయకులు ఆవేదన చెందుతున్నారట. అలాగని మంత్రి తీరుపై గళం విప్పితే తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందోనని భయపడుతున్నారట. జిల్లాకు సంబంధించి ఒక్క ఆముదాల వలసలో మాత్రం అచ్చెన్నకి సీన్ రివర్స్ లో ఉందట. అక్కడ కూన రవికుమార్ నీదా నాదా పంతం సై అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉండటంతో మంత్రికి పెద్దగా స్కోప్ దొరకటం లేదట. తనకి మంత్రి పదవి రాకుండా అచ్చెన్నాయుడే అడ్డుకున్నారన్న కోపంలో ఎమ్మెల్యే కూనా ఉన్నారంటూ ఇప్పటికే జోరుగా ప్రచారం జరుగుతోంది. మొత్తానికి జిల్లాలో అచ్చెన్న పెత్తనం సొంత పార్టీ ఎమ్మెల్యేలకి ఇబ్బందికరంగా మారిందన్న టాక్ వినిపిస్తోంది. మంత్రిగా జిల్లా మీద ఆ మాత్రం పట్టు ఉండడం సహజమేనని అచ్చెన్న వర్గం చెబుతున్నప్పటికీ అది ఇతర నేతలకి ఇబ్బందిగా మారకూడదన్నది మరో వర్గం చెబుతున్నమాట.